హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఆఫ్టర్నూన్ అంటే ఫోర్ అయిందండి. ఫోర్కి పిల్లల కోసం, మా కోసం, ఇంక ఇంట్లో అందరి కోసం నేను గారెలు వేద్దామని ఈరోజు మినపప్పు నానబెట్టానండి. మార్నింగే నానబెట్టానండి టెన్కి. ఇప్పుడు వేద్దామని ఇంకోండి పప్పు అయితే నానిపోయింది. శుభ్రంగా క్లీన్ చేయాలండి పప్పుని. క్లీన్ చేసి గ్రైండర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇదిగోండి పప్పు అయితే క్లీన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగా ఇలా సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని గ్రైండర్లో వేసుకుందాం ఫ్రెండ్స్. గ్రైండర్ కూడా నీట్గా కడిగేసుకున్నానండి. గ్రైండర్లో వాటర్ లేకుండా మనం పప్పుని దీంట్లో వేసుకుందామండి. మిక్సీలో కూడా ఆడుకోవచ్చు, కానీ మిక్సీలో కన్నా గ్రైండర్లో మనకి గారెలు బాగా వస్తాయి ఫ్రెండ్స్, అందుకని. ఓకే అండి, దీంట్లో వాటర్ వేయకుండా మనం గ్రైండ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి తీసేసుకుందామండి ఇంకా. ఓకే అండి, ఇదిగోండి పిండి అయితే దీంట్లో తీసేసుకున్నానండి. ఆడే ఆడుకున్న పిండి దీంట్లో మనం కొంచెం సాల్ట్ సరిపడా, టేస్ట్కి సరిపడా సాల్ట్ను కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ఇంకా ప్లెయిన్గానే వేస్తున్నానండి గారెలు, ఎందుకంటే మా ఇంట్లో ప్లెయిన్గానే తింటారండి. కావాలితే మీరు ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఏదైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు సరిపోయిందో లేదో చూసుకొని ఇలా మంచిగా కలుపుకుందామండి. ఇందులో జీలకర్ర వేద్దాం. జీలకర్ర కూడా వేసానండి. ప్లెయిన్గా వేద్దాం గారెలు. ఓకే అండి, నూనె మరిగిపోయిందండి, ఆయిల్ మరిగిపోయింది. ఆల్రెడీ ఒకటి వేసేసాను ఫ్రెండ్స్ నేను.
అది
ఇప్పుడు మొత్తం అలాగే వేసుకుందామండి గారెలు.
ఇంటికి కూరలు గట్ట పంపాడంట అక్కడి నుంచి. ఏది అక్కడ ఉండి ఇంటికి కూరలు గట్ట పంపితే నాకు కనపడలేదు కూరలు గట్ట ఎవరు రమ్మన్నారు, నేను తెమ్మనండి ఆ కూరలు అలాగే గొడవ పెట్టుకుందట.
చికెన్.
నువ్వు ఏడితే ఏడు అక్కడ పాకిస్తాన్ నువ్వు చేసుకుంటే చేసుకో, కాలేజీలో చేస్తున్నాం అలాగే మొన్న నుంచి.
ఓకే అండి, ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ అయితే ఇగోండి గారెలు అయితే అయిపోయినాయండి. గారెలోకి అయితే ఇంగోండి రాత్రి చేసిన చికెన్ కర్రీ వేడి చేశానండి. నైట్ చేసిన చికెన్ కర్రీ అండి ఇదండి. ఇగోండి గారెలు అండి. ఇప్పుడు ఎలా ఉన్నాయో మా ఆయన టేస్ట్ చేసి చెప్తారు. ఓకే అండి, మా ఆయన టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తారండి.
హాయ్ ఫ్రెండ్స్,
తిను.
చి గారెలు చికెన్ ఇప్పుడిప్పుడు వేడివేడిగా వేసింది మా మిసెస్.
స్పైగా
గారెలు అయితే స్పైసీగా చాలా మంచిగా ఉన్నాయండి.
బాగున్నాయా?
చాలా బాగున్నాయి గారెలు అయితే, చాలా బాగుంది. మీరు కూడా రుచి కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
Okay
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
okay friends okay friends గారెలు ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. క్రిస్పీ క్రిస్పీగా వేసానండి, అలాగే ఇష్టం మా వాళ్ళకి, అందుకని. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.